శ్రీ మాంగళ్య వివృద్ధి స్తోత్రము. దాల్భ్యుడు అను ఋషి వేసిన ప్రశ్నకు సమాధానముగా పులస్త్యుడు అను మహర్షి చేసిన ఉపదేశమే ఈ స్తోత్రముగా రూపొందినది. దాల్భ్యః కార్యారంభేషు సర్వేషు దుస్వప్నేషు చ సత్తమా అమంగళ్యేషు దృష్టేషు యజ్ఞప్తవ్యం తదుచ్యతాం ఏనారంభాశ్చ సిద్ధ్యంతి దుస్వప్నశ్చోపసామ్యతి అమంగళానాం దృష్టానాం పరిఘాతశ్చ జాయతే. ఓ మునిసత్తమ, సమస్త కార్యములను ప్రారంభించు సమయములలోనూ దుస్వప్నములు కలుగునప్పుడు, అమంగళములు తోచినప్పుడు దేనిని జపించవలెనో తెలియపరచుము. ఆరంభించిన పనులు సిద్ధించుటకు, దుస్వప్నముల దోషములు తొలగుటకు, అపశకునములు మొదలగు వాని చెడు ఫలితములు పోవుటకు ఏమి జపించవలెనో దానిని ఉపదేశించుము అని దాల్భ్యుడు కోరెను. పులస్త్యః జనార్దనం భూతపతిం జగద్గురుం స్మరన్ మనుష్య సతతం మహామునే దుష్టాన్యశేషాన్యపహంతి సాధయతి అశేష కార్యాణి చయాన్యభీప్సతి. పులస్త్యుడు చెప్పుచున్నాడు, ఓ మహాముని, ఈ సమస్తమునకు ప్రభువు, లోకమున అజ్ఞానాంధకారము తొలగించువాడు అగు జనార్దనుని అనగా శ్రీహరిని ఎల్లప్పుడూ తలంచుకొను మానవునికి అమంగళములన్నీ తొలగి సమస్త కార్యములు సిద్ధించును. శృణుష్వ చాన్యద్గదతో మమాఖిలం వదామి యత్తే ద్విజవర్య మంగళం సర్వార్థసిద్ధిం ప్రదదాతి యస్సదా నిహంత్య శేషాణి చ పాతకాని. ఓ బ్రాహ్మణోత్తమ, సమస్త మంగళములను కలుగుచేయునది, కార్యములను సిద్ధింపచేయునది, పాపములను నశింపచేయునది అగు విషయమును అనగా స్తోత్రమును చెప్పెదను వినుము. స్తోత్ర ప్రారంభము. ప్రతిష్ఠితం యత్ర జగచ్చరాచరం జగత్ర ఏయో జగతశ్చ హేతుః జగచ్చ పాత్యచ్చ చ యస్స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. సకల జగత్తునందు వ్యాపించియుండి సృష్టి స్థితి సంహారములకు కారణమైన వాడు ఎవడో, ఎవనియందు ఈ సమస్తము ఆధారపడి ఉన్నదో అట్టి శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. వ్యోమాంబు వాయువగ్ని మహీస్వరూపైః విస్తారవాణ్యోణుతరోణుభావాత్ అస్థూల సూక్ష్మః సతతం పరేశ్వరో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. తనకు స్వయముగా స్థూల సూక్ష్మ రూపములు లేకపోయినప్పటికీ ఈ జగత్తును నిలుపుట కొరకు అత్యంత కృపతో భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశము అను పంచభూతముల రూపమున వ్యాపించుటయే కాక పరమాణువు కన్నా అల్పత్వమును పొంది అనగా ఈ సమస్తమునకు అంతర్యామిగా ఉండి స్థూల సూక్ష్మ రూపముల తోపింపచేయు పరాత్పరుడగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక.